శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రేపు బుధవారం జూన్ నెల పదకొండవ తారీఖున ఏరువాక పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున చేయేటటువంటి పనులు శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈరోజు ఎన్నో బాధలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి పెద్దలకు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ ఈరోజు ఒక పరిహారం చేయడం వలన వీరికి కోలుకోలేని స్థితి నుంచి బయటపడుతున్నారు. అలాగే చిన్నపిల్లలకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారికి ఎన్ని హాస్పిటల్ తిరిగినా వారు కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో ఈరోజు ఈ పరిహారం చేయడం వలన వీరికి ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక ఆరోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈరోజు చిన్నపిల్లలకి చేసేటువంటి పరిహారం ఏంటి, అలాగే పెద్దవారు చేసేటువంటి పరిహారాలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ఇంట్లో ఏ పూజలు చేసుకోవాలి, ఏ పూజలు చేసుకోవడం వలన వీరికి శుభ అశుభ ఫలితాలు జరుగుతున్నాయి, అసలు ఈ రోజు ఏరువాక పౌర్ణమి ప్రసిద్ధి ఏంటి, ఏ విధంగా ఈ యొక్క పౌర్ణమి రోజు మనకి ప్రశాంతతగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే మా వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే ఒక ముగ్గురికైతే షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వారికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక ఈరోజు కనుక మనం చూసుకున్నట్లుగా అయితే మనకి ఈరోజు ఏరువాక పౌర్ణమి అనగా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా, ఉద్యోగం చేసేవారికైనా, లేని వారికైనా, ఉన్నవారికైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జీవించడం జీవన విధానం కానీ, కోట్లు సంపాదించినా కానీ ఆహార పదార్థాల కోసమే. ఆ యొక్క ఆహార పదార్థాలు పండించడానికి ఈరోజు రైతులకి జ్యేష్ఠ పౌర్ణమి అనగా ప్రాధాన్యత, ఎంతో ప్రాధాన్యత కలిగిన పండుగ రైతులకి. రైతులే రాజే రైతు అన్న దేశంలో రా రైతులకి ఎంతో కష్టకాలంగా ఇబ్బందులు సమస్యలు ఎంతో పడుతూ ఉన్నారు. ఈ పండుగ భూమి తల్లికి మనం కృతజ్ఞతలు జరుపుకుంటూ ఈ ఏరువాక పౌర్ణమి పల్లె దేవతలు కానీ అలాగే వర్షాలకు సమృద్ధిగా కురవాలని ప్రార్థిస్తూ భూమిని దున్నడంలో కానీ విత్తనాలు సిద్ధం చేయడంలో కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా జరుపుకుంటూ ఉంటారు. కావున ఈరోజు ఈ యొక్క మనం భూతల్లిని మనం అందరం కూడా భూమాత మీద జీవిస్తున్నాం కనుక ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజు మనం చేసేటువంటి కొన్ని శుభాశుభ ఫలితాలు మనం పూజించేటువంటి దేవతల వలన ఆ యొక్క భూ ఆకర్షణ శక్తి కూడా మనకి పెరిగి మన యొక్క జీవితంలో ఎంతో ఉన్నతమైన శిఖరాలకి, ఎంతో ఉన్నతమైన స్థాయిలోకి మనకైతే నిలబెట్టడం అయితే జరుగుతుంది. కావున ఈ రోజు కనుక మనం కనుక చూసినట్లయితే ఈరోజు ముఖ్యంగా మనం ఇంట్లో చేసేటువంటి పూజలు, ఇంట్లో చేయవలసినటువంటి పూజలు ఖచ్చితంగా మీరు కనుక చేసినట్లయితే ఇందులో మకర రాశి వారిలో ప్రత్యేకంగా చేస్తే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహము మరియు ఒక శని భగవాను నుంచి అనుగ్రహం కూడా పొంది వీరైతే మంచి డెవలప్మెంట్ అయితే అవుతారు. అసలు ఈ రోజు కనుక చూస్తే ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేయటం వలన, అలాగే గణపతి శివుడు పూజ చేయటం వలన మనకు ఎంతో శుభప్రదమైనటువంటి ఫలితాలు దక్కుతున్నాయి. అలాగే ఈరోజు అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, విద్యాదానం వంటి దానాలు కూడా ఎంతో శుభప్రదంగా మనకైతే జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే యొక్క ఏరువాక పౌర్ణమి రోజు, జ్యేష్ఠ పౌర్ణమి రోజు కనుక మనకి ఈ రోజు కనుక ఈ పూజ కనుక చేసినట్లుగా అయితే, ఈ రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి యొక్క పూజ కనుక మనం చేసినట్లుగా అయితే వీరి యొక్క కుటుంబంలో సంపద, అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు అయితే మనకైతే దక్కుతాయి. అలాగే ఈ యొక్క లక్ష్మీ పూజ వలన మనకి సంపద అనేది మనం ఊహించిన స్థాయిలో, ఊహించని మార్గంలో మనకైతే వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మనం ఈ రోజు గనక బుధవారము పదకొండవ తారీఖున పౌర్ణమి రోజున ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి రోజు మీరు గనక గణపతి అంటే విఘ్నేశ్వరుడు పూజ గనక మీరు చేసుకున్నట్లుగా అయితే ఈ రోజు మీకు సకల శుభాలు అలాగే అవిఘ్నాలు కూడా తొలగిపోయి విఘ్నాల నుంచి మిమ్మల్ని బయటపడేసి ఆ భగవంతుడు మీకు ఇటు ఉద్యోగాల్లో కానీ వ్యాపార రంగాల్లో కానీ నూతనమైన గృహస్థానాలు ఎవరైనా ప్రారంభించాలనుకున్నా లేదా ఏదైనా గృహస్థానాలు ఏదైనా ముందుకు తీసుకువెళ్ళాలనుకున్నా కానీ అలాంటి వాటిలో అయితే మాత్రం ఈ రోజు కొద్ది ప్రత్యేకమైన శుభదినంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే మన కుటుంబంలో ఏదైనా ఆరోగ్యాల పరంగా ఇబ్బందులు ఉన్నటువంటి వారు లేదా ఏదైనా ఆ ఆరోగ్యపరంగా సమస్యలు కలిగేటువంటి వారు, డబ్బు విషయంలో సమస్యలు ఉన్నటువంటి వారు ఈ రోజు కొద్ది ఖచ్చితంగా శివుడు పూజ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ రోజు ఏరువాక పౌర్ణమి మనం పుట్టినప్పుడు భూమి మీద పుడతాం, మనం గిట్టినప్పుడు కూడా భూమి నుంచే వెళ్ళిపోతాం కనుక ఈ రోజు ఆ యొక్క శివ శివుడి యొక్క అనుగ్రహం మనకి ఉన్నట్లుగా అయితే ఈ రోజు ఖచ్చితంగా మనకి ఈ అనేక శుభ ఫలితాలు అయితే మనకి కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఈ రోజు ప్రత్యేకంగా ఎంతో ప్రాధాన్యత కలిగిన రోజు కనుక ఈ రోజు చిన్నపిల్లలు అలాగే వాళ్ళ ఇంట్లో కోసం చేయవలసినటువంటి పిల్లల మీద వారు తిరిగేటువంటి ప్రయత్నాలు కానీ, వారు ఉన్నటువంటి ప్రయత్నాల్లో కానీ చిన్నపిల్లల్లో ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష లేదా అలికిడి ఏడుపు అంటే నర ఏడుపు లాంటివి కూడా మనం ఎంతో మంది చిన్నపిల్లలలో కానీ తల్లిదండ్రుల నుంచి మనం చూస్తూనే ఉంటాం. ఎన్నో కాలాల నుంచి, ఎన్నో రోజుల నుంచి పిల్లల ఆరోగ్యం బాగుపడలేక వారికి అస్తమాను రోజు రోజు కూడా ఆరోగ్య సమస్యలు పెరుగుతూ ఉన్నటువంటి వారిలో ఈ రోజు గనక ఈ యొక్క పరిహారాలు గనక చేసినట్లుగా అయితే ఈ రోజు పిల్లలకి ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఎంతో ఉపశమనం కలుగుతుంది. పిల్లలలో ఉన్నటువంటి వారి యొక్క మానసిక ఉత్తేజాన్ని కూడా వీరైతే దాని నుంచి బయటపడేసుకుంటారు. అయితే ఈ రోజు గనక మీరు చూస్తే ఉప్పు మరియు ఎండు మిరపకాయలతోటి దిష్టి తీసేయడం చాలా మంచిది. అసలు అది ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా ఈ రోజు నేనైతే మీకు వివరంగా అయితే చెప్తాను. అలాగే మీరు గనక చూసినట్లుగైతే ఈరోజు ఒక పెద్ద గుప్పెడు ఉప్పును తీసుకొని, అంటే ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని అందులో మూడు ఎండు మిరపకాయలు వేసి చిన్నపిల్లలకి తల నుంచి కాళ్ళ దాకా, అలాగే వెనక పక్క తిరిపి తల నుంచి కాళ్ళ దాకా ఉల్టా దిశగా వీరిని గనక దిష్టి తీసేయడం వలన అది మీకు చాలా త్వరగా ఆ యొక్క పిల్లల నుంచి దిష్టి ప్రభావం అనేది బయటపడుతుంది. అది మీరు ఇంట్లో లేదా పొయ్యిలో కాల్చి వేయండి. అది కూడా ఇంట్లో కాదు, బయట ప్రాంతంలో మీరైతే వేయాలి. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల లోపు చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఒక గుడ్డు తీసుకొని పిల్లలకి క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్గా మీరు గనక తీసినట్లుగా అయితే ఖచ్చితంగా మీకు అనుకున్న ఫలితాలు, అనుకున్న ప్రయత్నాల్లో పిల్లల్లో ఉన్నటువంటి నరదిష్టి, నర ఏడుపులు కూడా పూర్తిగా తొలగిపోయి మీకైతే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు పాపకైనా అలాగే చిన్న పిల్లవాడికైనా, చిన్న పాపకైనా కానీ చెంపపై చిన్న నల్లటి బొట్టు పెట్టండి. అలాగే బాసిన పడిన దృష్టిలో తిప్పుతుంది, ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడేస్తుంది. ఈ రోజు జటాపత్రి జవ్వాడాన్ని తీసుకొని నూనెలో ముంచి పిల్లల చుట్టూ మూడు సార్లు తిప్పి పొయ్యిలో వేయడం వలన ఇది ఒక పిల్లల్లోనే ఉన్నటువంటి గుండె అలజడిని ఖచ్చితంగా తగ్గిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో గనక ఏదైనా సమస్యలు, ఏదైనా ఇబ్బందులు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు గనక ఉన్నట్లుగా అయితే మీరు ఖచ్చితంగా ఈరోజు ఇంట్లో నవగ్రహ శాంతి హోమం చేయించుకోవాలి, లేదా దృష్టి దోష నివారణ పూజలు చేయించుకోవాలి, లేదా ఇంటికి ఎవరైనా కానీ బ్రాహ్మణోత్తములు వచ్చినా, లేదా ఎవరైనా కానీ చెడు నివారణ పరిహారాలు చేసేటువంటి వారు ఎవరైనా వచ్చినా సరే వారి నుంచి మీరు దృష్టి దోషానికి సంబంధించినటువంటి కొన్ని యంత్ర బీజాలు తీసుకోవటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు దృష్టి, చెడు ఘోష, చెడు ఎరుపు అనేది కూడా పూర్తిగా తొలగిపోతూ ఉంటుంది. అలాగే మనం చూస్తే మాత్రము ఈరోజు కొద్దిగా ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ లేదా దుర్గాదేవి ఆలయాన్ని కూడా ఈరోజు కొంచెం మీరు దర్శించడం వల్ల చాలా మంచిది. ఇలా ఈరోజు ఇంట్లో కనుక మీరు చిన్నపిల్లల వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంట్లో తులసి లేదా ఆవు పాలు రెండు కలిపి తులసి ఆకులను నీటిలో మరిగించి పిల్లలకు స్నానం చేయించడం చాలా మంచిది. ఉదయాన్నే ఆవు పాలు కొద్దిగా శిరస్సును వేసి తలపై తాకించడం ద్వారా పిల్లలకి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వారిలో ఉన్నటువంటి బుద్ధి, తెలివితేటల, ఐడియాలు, ఆలోచన అయితే మంచి మెరుగున పడతాయి. వారి యొక్క మంచి స్థితిలోకి అయితే వెళతారు. ఈ రోజు కనుక మీరు కొంచెం చిన్న జాగ్రత్తలు చిన్నపిల్లల విషయంలో తీసుకున్నట్లయితే చాలా మంచిది. అవి ఏమిటంటే, ఇంట్లో వచ్చిన తర్వాత పిల్లలకి ముఖాన్ని చల్లటి నీటితో కడగండి. ఎవరైనా చూసి బాగా ఏడుస్తున్నారని అన్ అనుకున్నట్లయితే లేదా వారిపై దృష్టి ఉన్నదని మీరు గమనించినట్లయితే వెంటనే దిష్టి తీసి పడేయండి. అలాగే బంగారు నగలు ఎక్కువగా పిల్లలకి పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన మీకు చాలా అంటే చాలా వరకు సమస్యలు అయితే మీకు ఖచ్చితంగా తగ్గుతాయి. అలాగే మనకి ఈ కొన్ని పరిహారాల వల్ల పెద్దవాళ్ళలో ఏదైనా ఉద్యోగాల్లో కానీ మంచిగా నిలబడాలి ఉండాలనుకున్న వారు, లేదా ఏదైనా ఒక వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలనుకున్నా, వ్యాపారంలో కట్టుకోవాలనుకున్నా, వ్యాపారంలో ఏదైనా సమస్యలు ఏదైతే ఉన్నా కానీ అలాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా మీరైతే బాగుపడాలంటే ఈరోజు పెద్దవాళ్ళు ఆధ్యాత్మిక విశ్వాసము మరియు వాస్తు సూచనల ప్రకారము మరియు నిత్య చర్యలో మనం కొన్ని సాధనాలు, అలాగే వాటితో పాటుగా కొన్ని వస్తువులు ఇంట్లో తెచ్చుకోవడం వలన కూడా మనకి మంచి శుభాశుభ ఫలితాలు కూడా కలుగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఈరోజు ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ కట్టుకోవాల్సినటువంటి వస్తువులు ఏ విధంగా ఉన్నాయంటే, ఈరోజు ముఖ్యంగా ఇంటిలో పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే కొద్దిగా ఆరోగ్యంలో కానీ, కార్యాలయాల్లో కానీ, ఇంట్లో కానీ కొన్ని సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు గోమయ గణపతి విగ్రహాన్ని తీసిపెట్టి ఇంట్లో పెట్టుకోవాలి. అంటే వాస్తు ప్రకారం కానీ, తాళపత్ర గ్రంథాలలో కానీ, అలాగే మన యొక్క శాస్త్ర విజ్ఞానాల ప్రకారం కానీ మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మనం గోమయ గణపతి విగ్రహాన్ని కనుక మనం తెచ్చిపెట్టుకున్నట్లయితే ఈరోజు అంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి గణపతి విగ్రహాన్ని అర్థం.
ఈరోజు గనక కార్యాలయంలో లేదా ఇంట్లో గనక చొప్పించి తెచ్చి పెట్టుకోవడం వలన మీకు ఖచ్చితంగా విఘ్నాలైతే తొలగిపోతాయి. అనుకున్న పని అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఆకర్షణ బీజ యంత్రాన్ని కూడా మీరు తెచ్చిపెట్టుకోవాలి. అనగా స్త్రీ యంత్రము. స్త్రీ యంత్రము పూజా గర్భంలో కానీ, పూజ గుడి గర్భంలో కానీ, లేదా వ్యాపార స్థలంలో కానీ మీరు గనక పెట్టి దానికి ప్రతిరోజు కూడా మీరు దీపారాధన చేయాలి. ఇలా చేస్తే మాత్రం మీకు ధన సౌభాగ్యము మరియు ధన విజయము, అలాగే విజయ శ్రేయస్సు, అలాగే శ్రేయస్సుతో కూడిన ఆరోగ్యము మీకైతే ఖచ్చితంగా తెచ్చిపెడుతూ ఉంటుంది. ఇంకా మరి ముఖ్యంగా మీరు ఏదైనా తెచ్చిపెట్టుకోవాలనుకుంటే నవరత్న లక్ష్మీపీఠము మనకి బయట దొరుకుతుంది. అలాంటిది నవరత్న లక్ష్మీపీఠం అనేది చిన్నదైనా కానీ మీరు ఇంట్లో లేదా షాపులలో తెచ్చి నవరత్నాలతో కలిగా ఉన్నటువంటి లక్ష్మీ పీఠకాన్ని మీరు తెచ్చిపెట్టుకోవడం వలన మీ యొక్క ధనం అనేది నదీ ప్రవాహంలాగా ధన ప్రవాహం పెరుగుతుందని ఖచ్చితంగా మీకైతే నమ్మకంగా ఉంటుంది. అలాగే ఈరోజు మీరు గనక ఇంకా శుభ ఫలితాలు పొందాలంటే పౌర్ణమి నాడు పితృల దోషాల నుంచి మీరు కానీ తొలగించాలంటే ఈరోజు సాయంకాలం పూట ఉపవాసం ఉండటం చాలా మంచిది. అలాగే సముద్ర వీలైనంత వరకు సముద్రము లేదా నదీ స్నానం చేయడం కూడా మీకు చాలా మంచిదని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే ఈ రోజు కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రతిరోజు కూడా ప్రతి వారం కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క లేని వారికి వస్త్రాలు లేదా పేద బ్రాహ్మణులు కానీ లేదా పేదవారికి కానీ ఏదో ఒక రూపంలో మీరు సాయం చేసి వారికి ఉన్న దాంట్లో ఎంతో కొంత సాయం చేసినట్లయితే మీ యొక్క శని భగవానుడి అనుగ్రహం మీకు పొరుగుతుంది. అలాగే శ్రీ సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మీకు దక్కుతుంది. అలాగే ఈరోజు బ్రాహ్మణులు కానీ లేదా పేదవారికి కానీ కొన్ని వస్త్రాలే కానీ లేదా వారి ఇంటికి అవసరమైనటువంటి వస్తువులు లేదా కూరగాయలటువంటి దానం చేయాలి. అలాగే ఈరోజు గోమాతకు పూజ సంబంధించిన దాంట్లో ఆకుకూరలు లేదా కొన్నిటి కొన్ని అవి తినేటువంటి కొన్ని ఆహార పదార్థాలు కొన్ని దానం చేయడం వలన కూడా మీకు మంచి శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా కలుగుతాయని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈరోజు మీరు కనుక ఈ వ్యాపార స్థలాల్లో కానీ అలాగే కొన్ని ప్రత్యేకమైన స్థలాల్లో కానీ మీరు కనుక కొన్ని ప్రత్యేకంగా తెచ్చుకున్నట్లయితే మీ యొక్క విశ్వాసపరంగా అనుభవాల ఆధారంగా మీకైతే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అలాగే వాస్తు నిపుణుల ద్వారా కానీ, శాస్త్ర విజ్ఞానం ద్వారా కానీ, తాళపత్ర గ్రంథాల నుంచి కానీ ఖచ్చితంగా ఈ రెమెడీస్ అయితే ఉన్నాయి. ఇవి వ్యాపారంలో కానీ ఉద్యోగ అభివృద్ధిలో కానీ మీరైతే ఖచ్చితంగా ప్రయత్నం చేసినట్లయితే ఈ వస్తువులు చేసి తెచ్చి పెట్టుకున్నట్లు కనుక అయితే, అలాగే చిన్నపిల్లలకి ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్య నుంచి దిష్టి దోషాల నుంచి మీరు కనుక తొలగించే ప్రయత్నం కనుక చేసినట్లయితే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా విజయం కలుగుతుందని మనస్ఫూర్తిగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మేము చెప్పిన విషయాలు మీకు గనక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే నొక్కండి. అన్ని అన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కడికి ఉపయోగ.